E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి గాండ్లపెంట మండలంలో ఉన్నామండి. ఈరోజు ఇస్తిమా కార్యక్రమం అనేటువంటిది మనకందరికి తెలిసినటువంటి విషయమే. దాదాపు పదహైదు రోజుల నెల నుండి ఇస్తిమా ఏర్పాట్లకి ఒక గాండ్లపెంట వాసులు అలాగే ఇస్తిమాకి సంబంధించినటువంటి కమిటీ వారంతా కూడా వాలంటీర్స్గా స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా తమ తమ శక్తివంచన లేకుండా అల్లా ఇచ్చినటువంటి ఏదైతే శక్తి మేరకు తమ శక్తి మేరకు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇస్తిమాకి తమ వంతు బాధ్యతగా, తమ వంతు కర్తవ్యంగా, తమ వంతు ఒక లక్ష్యంగా ఈ యొక్క ఇస్తిమా ఏర్పాట్లు అనేటువంటివి చేశారు. మరి దానిలో భాగంగా మనం కదిరి నుండి అలాగే ధర్మవరం నుండి కూడా వేలాది మంది ఒక ఇస్తిమాకి అందరూ కూడా వచ్చారండి. మరి ఇస్తిమా అనేటువంటిది ఈరోజు రాత్రి తొమ్మిదిన్నర పది గంటలకి పూర్తవుతుంది. అంటే జనవరి రెండు మూడో తేదీలో ధర్మవరము కదిరి జిల్లాకు సంబంధించి ఇస్తిమా ఏర్పాట్లు చేస్తున్నాము అని చెప్పారు. మరి ఇస్తిమా ఏర్పాట్లో భాగంగా ఒక ఇస్తిమాకి సంబంధించినటువంటి ఇస్తిమాలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మనం చూస్తున్నాం చాలా చాలా ఏర్పాట్లు అనేటువంటివి చాలా ప్రతి ఒక్కరు కూడా సౌకర్యం లేకుండా సౌకర్యవంతంగా ప్రతి ఒక్కరు కూడా ఇస్తిమాకు వచ్చేటువంటి వారు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి, అలాగే వాళ్ళు టాయిలెట్స్ కానీ వగేరా వగేరా కూడా నాలుగు వైపులా కూడా ఈ యొక్క ఇస్తిమాల ఏర్పాటు సిద్ధం చేశారు. మరి దాంతోపాటు ఈ యొక్క స్వచ్ఛందంగా వాలంటీర్స్ కూడా మనము దాదాపు ఒక మూడు కిలోమీటర్ల నుండి చూస్తున్నాం. గాండ్లపెంట ప్రారంభమయ్యేటువంటి మూడు కిలోమీటర్ల నుండి నిన్న ఉదయం నుండి కూడా స్వచ్ఛందంగా వాలంటీర్స్ అనేటువంటి వారు స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క తమకి ఇచ్చినటువంటి బాధ్యతలు అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నటువంటిది. మరి దాంట్లో భాగంగానే ఇక్కడ కూడా కొంతమంది టీ స్టాల్స్ స్వచ్ఛందంగా తమ తమ శక్తి మేరకు ఆ యొక్క అల్లా ఇచ్చినటువంటి ఆ యొక్క సందర్భము, అల్లా ఇచ్చినటువంటి ఆ యొక్క శక్తి మేరకు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇస్తిమాలో తమ శక్తివంచన లేకుండా ఫ్రెండ్స్ అలాగే అందరూ కూడా ఇక్కడ ఏర్పాట్లు అనేటువంటివి చేశారు. మరి అలాగే ఇస్తిమాకి సంబంధించినటువంటి బెంగళూరు అలాగే విజయవాడకి సంబంధించినటువంటి నిష్ణార్థులైనటువంటి ఖురాన్ పఠనం చేసినటువంటి, ఖురాన్ చదివినటువంటి గొప్ప వ్యక్తులు, గొప్ప మేధావులు, చాలా ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి పండితులను పిలిపించి ఒక ఇస్తిమాలో తమ సందేశం దైవదూత మహమ్మద్ ప్రవక్త గారు ఏ విధంగా ఈ సందేశం ఇచ్చారో ఆ సందేశాన్ని అనుగుణంగా వారు ఆ ఖురాన్లో ఉన్నటువంటి సందేశం ప్రపంచ మానవాళి ధార్మికతతో ధార్మికత ఎలాగ చేయాలి, ముందుకు ఎలాగ వెళ్ళాలి, అనేటువంటి ఆలోచన విధానం. అలాగే ప్రతి ఒక్కరు కూడా తమ తమ విలువైనటువంటి ప్రతి ఒక్క మానవాన్ని ఎలాగా మనం గౌరవించాలి, సొసైటీలో మనం ఎలాగ ఎదగాలి, ఎలాగ ముందుకు పోవాలి, తల్లి అంటే ఏమి, తండ్రి అంటేనేమి, అలాగే పిల్లలు అంటేనేమి, పెద్దలు అంటేనేమి అనేటువంటిది ప్రతి ఒక్కటి కూడా మన జ సమస్త జీవమాలి జీవమాలి కూడా ఎలాగా బ్రతకాలనేటువంటిది. అలాగే చాలా ఆ యొక్క అల్లా ఆశీర్వాదం వల్ల అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి ఆలోచన విధానంతో ఆ ఖురాన్లో ఉన్నటువంటి సందేశాత్మకమైనటువంటి విలువైనటువంటి సమాచారాన్ని సేక మనకి చేరవేయడం, మరి దాంతోపాటు అందరితో కూడా కుల మతాలకు అతీతంగా అందరం కూడా బాగుండాలనేటువంటిది ఆ సందేశం చెప్పేటువంటి ఈ ఆ ఒక్క అల్లా చెప్పినటువంటి ఆ యొక్క మహమ్మద్ ప్రవక్త గారు అల్లాతో అల్లా మహమ్మద్ ప్రవక్త గారితో చెప్పించినటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇస్తిమాలో చెప్పేటువంటి నిష్ణార్థులైనటువంటి ఈ పెద్దవారితో చెప్పించేటువంటిది. మరి అలాగే ఈ యొక్క ఇస్తిమాకు వచ్చేటువంటి వారికి భోజన సౌకర్యం కూడా మరి ముఖ్యము. మరి దాంట్లో భాగంగా ఎలా నిన్న ఉదయం ప్రారంభమైనటువంటి ఇస్తిమాలో భాగంగా భోజన సౌకర్యం కూడా ఎంతమంది వచ్చినా, ఎన్ని వేల మంది వచ్చినా కూడా ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా అందరికి కూడా భోజన సౌకర్యం కల్పించాలనేటువంటి ఆలోచన విధానంతో ఇస్తిమాల భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు. ఈ ఇస్తిమా ఈ యొక్క భోజనాలు కూడా బారులు తేరినటువంటిది మనం చూడొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్వచ్ఛందంగా మనం నిన్న ఉదయం చూసాం. ఏదైతే సార్ సార్ కచ్చే ఎనీ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి, అస్సలాము అలైకుం. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలంలో ఉన్నాము. మనం ఇక్కడ చూస్తున్నాం ఇస్తిమా ఏర్పాట్లు అనేటువంటిది గత ఒక పదహైదు ఇరవై రోజుల నుండి నెల నుండి ఈ యొక్క ఇస్తిమా ఏర్పాట్లు భాగంగా గాండ్లపెంటకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇస్తిమాలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా తమ తమ శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నటువంటిది మనకు తెలిసినటువంటి విషయమే. దాంట్లో భాగంగా ఇస్తిమాకు వచ్చేటువంటి వ్యక్తులకు ప్రతి ఒక్కరు కూడా సౌకర్యవంతవంతమైనటువంటి వాతావరణం, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రే ప్రతి ఒక్కటి అంటే మనకి ఇస్తిమాకు వచ్చేటువంటి వారు చాలా భక్తి భావంతో ఆ యొక్క మహమ్మద్ ప్రవక్త గారు చెప్పినటువంటి ఆ యొక్క ఏవైతే సూక్తులు ఉంటాయి, ఏవైతే మంచి గొప్ప విషయాలు ఉంటాయో ఆ గొప్ప విషయాలు వినడానికి నిష్ణార్థులైనటువంటి మేధావులు, ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి పండితులు వారంతా కూడా ఆ ఖురాన్ పఠనం చేసినటువంటి వారు చెప్పేటువంటి సందేశం ఇవ్వడానికి మన కదిరి ప్రాంతంలో కూడా చూసాం, వేలాది మంది లక్షలాది మంది కూడా వచ్చేటువంటిది. మరి దాంట్లో భాగంగా కదిరి ప్రాంత కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలం ధర్మవరం కదిరికి నియోజకవర్గానికి సంబంధించి మరి ఈ యొక్క ఇస్తిమా కమిటీ వారు ఏర్పాట్లు అనేటువంటి చేశారు. ఎంతమంది వచ్చినా కూడా భోజన సౌకర్యము, అలాగే వాళ్ళు కాలకృత్యాలు తీసుకోవడానికి టాయిలెట్స్ కావచ్చు, నీరు కావచ్చు, కరెంటు కావచ్చు, అన్నీ కూడా సదుపాయం కల్పించారు. దీంట్లో భాగంగానే మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది భోజన సౌకర్యం అనేటువంటిది కల్పించారు. ఈ భోజన సౌకర్యంలో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి ఎంతమంది వచ్చినా కూడా అంటే రెండు మ- మండాలు అనేటువంటి వేశారు. అవతల ధర్మవరం వారు, మరి కదిరికి సంబంధించినటువంటి వారు, ఈ ఇద్దరు కూడా ఇరువురు కూడా అవతల ఇవతల చాలా ప్రతి ఒక్కరు కూడా భోజన సౌకర్యం, భోజనము ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చేటువంటి వ్యక్తులకి వారికి ఎంత కావాలో అంత భోజన సౌకర్యము అంతా కూడా కల్పించి ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నటువంటి మనం చూస్తున్నాం. అలాగే స్వచ్ఛందంగా వాలంటీర్స్ కూడా ఇక్కడ ఇస్తిమాకి సంబంధించి పర్యవేక్షకులు ఎవరైతే ఉన్నారో, వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తమ శక్తివంచన లేకుండా ఎంతమంది వచ్చినా, ఎన్ని వేల మంది వచ్చినా వాళ్ళ భోజన సౌకర్యం, నీరు సౌకర్యం, వాళ్ళకి తగు సౌకర్యవంతంగా మరి ఇక్కడ భోంచేసిన తర్వాత అక్కడ ఇస్తిమాలోకి వెళ్ళి అక్కడ పేరు చేసేటువంటిది. మరి ఇక్కడ మనం ఆ, ఇప్పుడు చూసాం ఇంతకుముందు సందేశం అంతా పెద్దవారు ఇస్తున్నటువంటిది. ఆ సందేశానికి ఇక్కడ భోంచేసుకొని అక్కడ వెళ్ళి రాత్రి పది గంటల వరకు కూడా, పది, పదకొండు, పన్నెండు గంటల వరకు కూడా ఇక్కడ భోజన సౌకర్యం అనేటువంటిది ఎన్ని వేల మంది వచ్చినా కూడా ఈ యొక్క కమిటీ వారు కల్పించినటువంటి మనం చూస్తున్నాము. మరి దాంట్లో భాగంగానే ఇప్పుడు మనం ఇస్తిమాలో మనం ఇక్కడ భోంచేస్తున్నటువంటిది భోజనశాల. అలాగే ఇప్పుడు ధర్మవరం కావచ్చు, క- కదిరి కావచ్చు, ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి రెండు మండపాలు ఏర్పాటు చేసి ఇక భోజన సౌకర్యం కల్పిస్తున్నటువంటిది మనం చూస్తున్నాం.